తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజాక్షేత్రంలో రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేకే సీఎం చంద్రబాబు మీడియాను అడ్డం పెట్టుకుని కుటిల రాజకీయాలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. జగన్ బెయిల్ వ్యవహారంలో ఓ వర్గం మీడియా పని కట్టుకుని మరీ బెయిల్ రద్దు అయ్యిందంటూ ఊహాత్మక కథనాలు ప్రసారం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరులతో కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. ఇంటి నుంచి కోర్టుకు వెళ్లడానికే జగన్ బయలుదేరినప్పటి నుంచి ఆయన వెనక ఓబీ వ్యానుల్లో మీడియా వెనకబడిందే కాక బెయిల్ రద్దు కాబోతుందంటూ, జగన్ భవిష్యత్ ఈరోజు తేలబోతుందంటూ ఆధారం లేని కథనాలను ఓ వర్గం మీడియా ప్రచారం చేసిందన్నారు. చంద్రబాబు, ఆయన మంత్రివర్గ సభ్యులు, టీడీపీ నేతలు జగన్ బెయిల్ రద్దు కాబోతుందంటూ విష ప్రచారానికి తెరతీశారని మండిపడ్డారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ కలిసి చేసిన కుట్ర కారణంగానే జగన్పై అక్రమాస్తుల కేసులు మోపి జైలుకు పంపారని చెప్పారు. ప్రస్తుతం సిబిఐ వేసిన పిటిషన్ను కోర్టు ఏ విధంగా కొట్టేసిందో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏ తప్పు చేయని జగన్కు తీర్పు సానుకూలంగా వస్తుందని, అంతిమంగా న్యాయమే గెలుస్తుందని, జగన్ కడిగిన ముత్యంలా కేసుల నుంచి బయటకు వస్తారని భూమన చెప్పారు.